హలో అండి, నేను ఇంట్లోనే మిషన్ని ఎలా రెడీ చేసుకుంటాను అంటే క్లీన్ చేసుకుంటాను అనేది చూసేయండి. నా దగ్గర ఉన్నది చిన్న మిషనే, ఉషా మిషను. ఇది సర్వీస్ చేసి ఆరు నెలలు పైనే అవుతుంది. అయితే ఈరోజు అది ఎక్కువ సౌండ్ గర్ర గర్ర సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా తీసి పెట్టుకున్నాను. ఇక్కడ మనం బాబిన్ వేస్తాం కదా, బాబిన్ బాబిన్ కేసు వేస్తాం. అదైతే నేను ఇంతకుముందు రిమూవ్ చేసేసేదాన్ని. ఇప్పుడు సర్వీస్ చేసే అతను ఇంకా టైట్గా బిగిచేసినట్టున్నాడు. నాకైతే అస్సలు రాలేదు. ఇంక మా మరిది హెల్ప్ అయితే తీసుకున్నాను. తను ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి వదిన నాకైతే అస్సలు రాలేదన్నారు. ఇంకా బాబిన్ కేసు అవి రిమూవ్ చేసి నేనే బడ్స్తో క్లీన్ చేశాను. ఆయిల్ అవంతా పోసాను అనమాట. మెయిన్ మన మిషన్ ఏదైనా ప్రాబ్లం అంటే వస్తుంది అంటే దానికి మెయిన్ రీజన్ మనం ఆయిల్ ఎక్కువ వేయాలండి. మిషన్ ఆయిల్ అనేవి అమ్ముతారనమాట సపరేట్గా. ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్ అలా ఉంటుంది. దాన్ని తెచ్చుకున్నామంటే దాన్నే వాడుతూ ఉంటే మిషన్ అనేది ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇక్కడ ఎన్ని స్క్రూ డ్రైవర్లు ఎన్ని అంటే పరికరాలు తీసి పెట్టుకున్న ఆ మిషన్ అయితే నాకైతే రాలేదండి, తనకు కూడా రాలేదు. ఇంకా మా ఆయన వస్తే రిమూవ్ చేస్తాడని పక్కన పెట్టేసాం. <clears throat> Main ఇక్కడ వచ్చి ఈ బాబిన్ కేసు వేస్తాం కదా, ఇదైతే రిమూవ్ చేసి అందులో థ్రెడ్స్ ఏమైనా ఇరుక్కున్నాయేమో అని చూడాలి. ఇందులోనే మెయిన్ ప్రాబ్లం ఉంటుంది. కుట్లు సరిగా పడకపోయినా కూడా ఇందులోనే మెయిన్ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. నేనైతే అప్పుడు నేనే రిమూవ్ చేసుకుని థ్రెడ్స్, బూజు, ఇంట్లో బూజు కూడా దుమ్ము అవంతా కూడా ఇరుక్కొని ఉంటుందండి. మనం చూడాలి ఒకసారి. ఇంకా క్లాత్తోనే క్లీన్ చేసేసాను పై పైనే. మళ్ళీ వెళ్ళి పెట్టి చూస్తే అంత సౌండ్ ఏం రాలేదు. ఇంక నాకైతే వర్క్ అనిపించింది. మా ఆయన వస్తే క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఆయన వచ్చి పని చెప్పామనుకోండి, వచ్చింది నాకేం పని చెప్తావు అనే ఇదిలో మాట్లాడతారు. చూడండి ఎంత దుమ్ము వస్తుందో. అసలు వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మిషన్ ఎక్కువ కుట్టి ఆ మిషన్ మీద ఆధారపడే వాళ్ళకి క్లీన్ చేస్తూ ఉండండి, ఎందుకంటే అదే జీవనాధారం కాబట్టి. నేనైతే నావే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఫస్ట్ టైం వేరే అక్కకి బ్లౌజులు కుట్టించాను రెండు, అండ్ ఒక మా రిలేషన్ అమ్మాయికి రెండు ఫ్రాకులు అయితే కుట్టించాను. అదే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఇంకా కొంచెం డైలీ ఒకటైనా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది, ఇంట్లో ఖర్చులకైనా పనికొస్తాయి అనేసి. ఫ్రెండ్స్, వీడియోస్ ఏం పోస్ట్ చేయాలి ఏమి నాకేం అర్థం కావడం లేదు. కొంచెం సజెషన్ ఇవ్వండి. యూట్యూబ్లో కొంచెం సక్సెస్ అయ్యి యూట్యూబ్లో అయినా జస్ట్ థౌజండ్ రూపీస్ వచ్చిన మంత్కి చాలు, ఏదో ఇంట్లో ఖర్చులకు వస్తాయని నా ఒపీనియన్ అనమాట. ఈ మిషన్ అయితే నేను మ్యారేజ్ అవ్వకముందు తీసుకున్నానండి. అప్పుడు ఇంట్లో కష్టం వల్ల టైలరింగ్ నేర్చుకొని, ఫ్రీగానే నేర్పించారు, టైలరింగ్ నేర్చుకొని ఇంక మిషన్ ఆరు వేలు పెట్టి కొనుక్కున్నాను. కొనుక్కున్నాను కానీ కుట్టింది ఏం లేదు. తర్వాత కంపెనీకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఈ మిషన్ని మా అత్త తీసుకెళ్ళింది. ఇంకా ఆవిడ కొంచెం పెద్ద మిషన్ తీసుకోవడం వల్ల ఆవిడ దగ్గర నుంచి నేను మళ్ళీ తెచ్చుకున్నాను.
ఇప్పుడైతే కుడుతున్నాను నా మిషన్ కదా. మనం దేన్నైనా, మా ఆయన ఒక డైలాగ్ చెప్తారండి, మనం వాడేది ఎంత ప్రేమగా మనం చూసుకుంటామో అది తిరిగి మనల్ని అంత ప్రేమగానే చూసుకుంటుంది అంటారు. ఆయన బైక్ బైక్ని కానీ ఆయన క్లీన్ చేసుకుంటూ నీట్గా పెట్టుకుంటారు. ఎందుకు అంత శ్రద్ధ చూపిస్తావంటే మనం దాన్ని మంచిగా చూసుకుంటే అది కూడా మనల్ని మంచిగా చూసుకుంటుంది అంటారు. నిజమే కదా ఫ్రెండ్స్, దేన్నైనా సరే మనం నెగ్లెక్ట్ చేస్తే అది కూడా మనల్ని నెగ్లెక్ట్ చేస్తుంది. మీరు కూడా ఇది ఫాలో అయిపోండి. అండ్ నా వీడియోస్ నచ్చుతూ ఉంటే రెగ్యులర్గా ఫాలో చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను కొంచెం అయినా కొంచెం అచీవ్మెంట్ చేయగలను. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏం లేదు అనుకోవద్దు, అదే జస్ట్ మిషన్ మనం సౌండ్ వచ్చినా కుట్లు పడకపోయినా మనమే మనం క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అండి. సర్వీస్ చేశాను మొన్న, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది మొత్తం టోటల్. నేను క్లీన్ చేశాను కానీ అయినా కానీ అసలు వీల్ అదే తిరగలేదు, కుట్లు తీసుకోలేదు. అందుకోసమనే సిక్స్ మంత్స్ అవుతుందండి సర్వీస్ చేసి కూడా. అప్పుడప్పుడు అంటే ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి సర్వీస్ చేసుకుంటే మంచిది అని నా ఫీలింగ్. ఏమంటారు ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye friends.